ఇదొకటి రెడీగా పెట్టుకుంటుంది. కాదే, నీకు అసలు ఎన్నిసార్లు పీరియడ్స్ వస్తాయి? లాస్ట్ వీకే వచ్చాయన్నావు కదా.
అదంతా నీ ప్రేమ.
నా భ్రమ అదేంటబ్బా, నీకు లాస్ట్ వీకే వచ్చాయి కదా.
నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నావు.
అంటే అయిపోయిందా? మరెందుకే నాతో అబద్ధాలు చెప్తావు?
అంటే నువ్వు జాబ్ చేసేదాకా ఇదేది అవ్వదని.
ఓహో, నేను దీనికేం లొంగన్లే.
అది చూద్దాం.
చూడు చూడు, నువ్వే ఆగలేక నా దగ్గరికి వస్తావు, అప్పుడు చెప్తా నేనేంటో.
నువ్వు చాలా ఎక్కువ ఆశిస్తున్నట్టున్నావు. అంత ఆశించకు, మూసుకొని పడుకో.
ఓ అయినా శ్రీ అంటే నిగ్రహం, నిగ్రహం అంటే శ్రీ.
అది చూద్దాం. All the best.
Good night.